ఇప్పుడిప్పుడే మంచు తగ్గుతుంది. చిక్కుడు పూత నిలబడి పిందెలు పడుతున్నాయి. ఇదిగోండి చిన్న చిన్న పిందెలు. ఇంతకుముందు నిండుగా పూత వచ్చి రాలిపోతుండేది. అలాగే కొత్తగా నాటిన గులాబీ మొక్కలు ఎలా ఉన్నాయో చూద్దాము. నమస్తే, welcome to ismart rytu bidda Gayathri Devi. ఇదిగోండి అన్నీ బాగానే అవుతున్నాయి. ఇందులో ఇండిగో విత్తనాలు వేశానండి. ఇంతకుముందు కూడా వేరే టబ్బులో వేశాను. మొక్కలు కూడా విడదీసి నాటాను. ఒక నాలుగు వరకు అయ్యాయి, మళ్ళీ వేశాను. అన్ని చిక్కుడు కాయలు బాగానే అవుతున్నాయి. చాలా మొక్కలు వేశాను, అన్నీ కూడా బాగానే అవుతున్నాయి. కానీ తీగ వెరైటీ వేసుకుంటే మనకి అనుకున్న హార్వెస్ట్ వస్తుంది. ఇవి క్యాప్సికమ్ మొక్కలు, వేరే టబ్బులో విత్తనాలు వేసినవి విడదీసి నాటాను. ఇక్కడ మూడు కుదుళ్ళు అంటే రెండు రెండు మొక్కలు కలిపి వేశాను. ఇక్కడ నలుపు మిర్చి, ఇది పెద్ద మొక్క ఉంది కదా, ఎండిన కాయలు అవి పడి ఇలాగా మొలకలు వచ్చేస్తున్నాయి. ఇక్కడ చూడండి బార్బడాస్ చెర్రీ అసలు ఎప్పుడు అయిందో మరి. ఇది పురుగు అంత అంటే చిన్న చిన్న పురుగులు లాంటివి ఉన్నాయి, అందుకే వేసేసాను. ఎరుపు కనకాంబరాలు కొమ్మలతో నాటిన వంగ అండి, ఇది బాగానే అయ్యింది. చిన్న కొమ్మే నాటాను, బాగానే పెరిగింది. ఒక నెల పదిహేను రోజులు అవుతుందేమో. ఇక్కడ పింక్ కలర్ అది గులాబీ. అలాగే ఇక్కడ వేపపిండి బ్యాగ్లో పెట్టాం కదా కొత్తగా తెచ్చిన గులాబీ మొక్కలు. ఈ ఇదైతే పాతదే. చూడండి ఎంత బాగా అసలు చాలా ఎక్కువ మొగ్గలు వస్తున్నాయి. బియ్యం కడిగిన నీరు, పుల్లని మజ్జిగ, అలాగే మనము పప్పు మిక్సీ వేస్తాం కదా, ఆ జార్ కడుగుతాము, ఆ నీరు అవి వేస్తూ ఉంటే మాత్రం చాలా బాగా వస్తున్నాయండి గులాబీలు. మొక్కలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఇలా ఒకసారి ప్రయత్నించండి. చూడండి ఎంత చిన్న అంటే చిన్న కొమ్మకి నాలుగైదు మొగ్గలు అలా వస్తున్నాయి. ఇది తెలుపు, ఇది కూడా అంతే బాగానే చిగుళ్ళు వస్తుంది. ఇవి గుత్తులు గుత్తులుగా అవుతాయండి పువ్వులు, చిన్న పువ్వులు అవుతాయి కానీ ఇది కొంచెం గులాబీ రంగు వస్తుంది. ఇక్కడ వాడిన పువ్వు ఒకటి ఉంది, తీసేద్దాం. ఎప్పటికప్పుడు మన ఎండిన కొమ్మలు కానీ వాడిన పువ్వులు, పండిపోయిన ఆకులు ఇవి తీసేయాలి. అప్పుడే గులాబీలు మళ్ళీ కొత్త చిగుళ్ళు వస్తాయి. మనకి చిగుళ్ళు వస్తే నిండుగా పూత వస్తుంది. ఇక్కడ నాటు పింక్ కలర్ అండి ఇది. ఇది కూడా అసలు మొన్నంతా ప్రూనింగ్ చేసేసాను, మళ్ళీ ఇలా కొత్తగా చిగుళ్ళు వచ్చి చాలా పువ్వులైంది ఈ మధ్యన అయితేని. ఎండిన పువ్వులు కూడా చాలా ఉన్నాయి, తీయాలి. ఇక్కడ నాటు ఎరుపు, ఇది కూడా అంతే కొంచెం స్లోగా వస్తున్నాయి చిగుళ్ళు అవిని. ఇవి నాటు కొంచెం ఒక్కసారి మొక్క అంటే బాగా అయిపోయింది అనుకోండి, ఇంకా అది మరి ఇంకా చూడనవసరం లేదు. ఇందులో ముల్లంగి విత్తనాలు వేసాం కదా, ఇక కొంచెం బాగానే పెరిగాయి. ఇంకొంచెం పెరిగిన తర్వాత వేరే దగ్గర నాటుకోవచ్చు. పుదీనా కొమ్మలు నాటాను, ఇవి ఇంకో దగ్గర నాటాలి. అన్నీ చిన్న చిన్న టబ్బుల్లో ఉన్నాయి. కానీ నారు మొక్కలు నాటాం కదా, చూడండి బాగానే అవుతున్నాయి. మనం ఎప్పుడైనా తోటకూర కూడా నారు నాటుకోవచ్చు అనమాట. కాకపోతే క్యాబేజీ వేసాను, అవి మరి ఎందుకైనా పోయాయి. ఇక్కడ ఇదిగో టమాటా చిన్న చిన్నవి అవుతున్నాయి. ఈ మొక్క మాత్రం అంత బాగా లేవలేదు ఎందుకనో. ఇందులో కూడా చిక్కుడు ఉంది. తెలుపు నేరేడు చూడండి, అసలు నిండుగా పూత వచ్చింది ఈసారి అయితే. ఎప్పుడు వస్తుంది, కాయలకు మాత్రం నల్ల చీమలు ఏవో కుట్టేస్తున్నాయి. కాకపోతే ఇది బాగా తీయగా ఉంటాయి కదా ఈ పళ్ళు, అందుకని ఈసారి బూడిద చల్లడము ఏదో చెయ్యాలి మరి. ఇదిగోండి ఇది cherry tomato, చాలా బాగా అవుతున్నాయి ఇవి. ఇదే ఫస్ట్ టైం మన గార్డెన్లో cherry tomato వేయటం. కానీ టేస్ట్ అయితే ఏమీ వేరేగా ఏమి అనిపించలేదు నాకు, మామూలు టమాటాలానే ఉన్నాయి. పసుపు అంతా ఎండిపోయింది ఈసారి, మరి తీయలేదు, అలానే ఉంచేసాను. ఇదంతాని మిర్చి వేసాను కదా, ఇప్పుడు ఇప్పుడే కాయలు అవుతున్నాయి. కొంచెం గత్తం వేయాలి, వేయలేదు, గొప్పు పెట్టాను కానీ గత్తం వెయ్యాలి ఇంకా. ఇదంతా వేసాను. వంగ మొక్కలు ఉన్నాయి. ఇటు కూడా cherry tomato నారని ఇచ్చారు, కాకపోతే కాయలు కొంచెం పెద్దవి అవుతున్నాయి. మరి ఏమవుతాయో చూడాలి. ఇదిగోండి కాయలు మాత్రం చెర్రీ టమాటోలా కాకుండా మామూలు టమాటాలా కొంచెం పెద్దగానే అవుతున్నాయి ఇవి. ఇదిగోండి చూద్దాం పూర్తిగా అయితే ఏమవుతాయో. కొనేటప్పుడు అయితే వాళ్ళు చెప్పడం అవి cherry tomato మొక్కలు అని చెప్పారు.